రోజుల్లో చూడండి, ఇదే ఆటో డ్రైవర్లకి ఇక్కడ కూర్చున్నారు రవి, ఈ పిల్లాడిని ఎందుకు స్టేజ్ మీద పిలిచాను? అవమానాలు పడ్డ దగ్గర గౌరవం కూడా దక్కాలన్న ఉద్దేశంతో ఈయన స్టేజ్ మీద పిలిచి ఈయన్ని సన్మానిస్తా ఉన్నా. ఇదే ఆటో డ్రైవర్ రవి గత ప్రభుత్వంలో అయ్యా రోడ్లు బాగాలేవు, రోడ్లు గుంతలుగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది, ఒకసారి చూడండి అంటే వీడిని ఎత్తుకుపోయి కొట్టినారు, తిట్టినారు, కేసు పెట్టినారు, నానా బీభత్సం చేసినారు, హింసించినారు. అది అప్పట్లో ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవం. ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు సబ్ కలెక్టర్ గారికి, అలాగే ఎమ్మెల్సీ వీటి నాయుడు గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి లోకేశ్వరక్క గారికి, లలితమ్మ గారికి, కమిషనర్ గారికి, అలాగే మా సీడ్ కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారెడ్డి అన్న గారికి, బిట్టా రమేష్ గారికి, మల్లప్ప గారికి, మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ, ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఆటో అన్నదమ్ములకందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రం అంతా నాకు తెలియదు కానీ నా కర్నూలు జిల్లాలో, నా ఆదోనిలో ఆటో డ్రైవర్లు ప్రత్యేకం. ఎందుకంటే ఈ ఆటో డ్రైవర్లందరూ కూడా తలా ఒక చెయ్యేసి ఎమ్మెల్యే కావడానికి కారణమైనారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అందువల్లే నాకు మీరంటే చాలా ప్రేమ. ఎక్కడ కనిపించినా ఎవరికైనా చెయ్యెత్తారో లేదో కానీ వచ్చిన ఆటో డ్రైవర్కి అంతా చెయ్యెత్తి thanks చెప్తా ఉంటాను తెలుసా. కాబట్టి మీరు నాకు చాలా ప్రత్యేకం. రెండో విషయానికి వస్తే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రావణాసురుడు ఆదోని ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని దారుణాలు జరిగినాయో మనకందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారుగా ఎలక్షన్లకు వచ్చాడు, మేము ఎలక్షన్లకు వెళ్ళాం. కూటమి వైపు నుంచి ప్రచారం చేస్తున్న సందర్భంలో వైసీపీ వాళ్ళంతా ఒక మాట చెప్పారు, మాది సంక్షేమ ప్రభుత్వం, వైసీపీ సంక్షేమ పార్టీ, మేము అందరికీ డబ్బులు ఇచ్చినాం, అందరికీ పథకాలు ఇచ్చినాం, మాలాగా పథకాలు ఇవ్వడం ఎవరి తరం కాదు అని చెప్పినారు.
ఎలక్షన్ల దగ్గర వచ్చేసరికి ఖజానాలో ఒక్క రూపాయి లేదు, మొత్తం శుభ్రంగా నాకేసినాం. ఎట్లా ఇస్తారు సంక్షేమ పథకాలు? మీరు సూపర్ 6 అని చెప్పినారు కదా, సూపర్ 6 ఎలా చేస్తారు, అది ఎలా చేస్తారు, ఇలా చేస్తారు అని మమ్మల్ని ప్రశ్నించినారు, ఎగతాళి చేసినారు, గేలి చేసినారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. మీ అందరిలాగానే ఎలక్షన్ సందర్భంలో నేను ఈ ఊరికి క్యాండిడేట్ గా వస్తే నా మీద 3 కేసులు పెట్టినారు. చివరికి నేను ఉండడానికి ఇల్లు ఇవ్వలే. మీరందరూ కూడా దేవుళ్ళు లాంటి వాళ్ళు, ఇవన్నీ పట్టించుకోకుండా నన్ను ఆశీర్వదించినారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. ఈ రోజు మీ రుణం తీర్చుకునే అవకాశం కూడా వచ్చింది. ఆ రోజుల్లో చూడండి, ఇదే ఆటో డ్రైవర్లకి ఇక్కడ కూర్చున్నాడు రవి, ఈ పిల్లాడిని ఎందుకు స్టేజ్ మీద పిలిచాను? అవమానాలు పడ్డ దగ్గర గౌరవం కూడా దక్కాలన్న ఉద్దేశంతో ఈయన స్టేజ్ మీద పిలిచి ఈయన్ని సన్మానిస్తా ఉన్నా. ఇదే ఆటో డ్రైవర్ రవి గత ప్రభుత్వంలో అయ్యా రోడ్లు బాగాలేవు, రోడ్లు గుంతలుగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది, ఒకసారి చూడండి అంటే వీడిని ఎత్తుకుపోయి కొట్టినారు, తిట్టినారు, కేసు పెట్టినారు, నానా భీభత్సం చేసినారు, హింసించినారు. అది అప్పట్లో ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవం. ప్రభుత్వం మారింది. ఈరోజు రావణాసురుడు కాదు, పార్థసారథి ఎమ్మెల్యే. ఈ రోజు ఆటో డ్రైవర్లకు ఉన్న గౌరవాన్ని మీరు కళ్ళారా చూడాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. అయ్యా, ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు మా వాళ్ళు. ఆటో డ్రైవర్ల కులం లేదు, మతం లేదు. ఏ కులం వాడినన్నా తీసుకెళ్తారు, ఏ మతం వాడినన్నా తీసుకెళ్తారు, ఏ పార్టీ వాడినైనా తీసుకెళ్తారు. ఎక్కడా కూడా భేషజాలు లేని కాకి చొక్కాని గర్వంగా వేసుకున్న ఒకే ఒక్కడు ఆటో డ్రైవర్. గౌరవంగా ఉండాలి, గౌరవించి తీరాలి. ఎవరైనా సరే వాళ్ళ పట్ల గౌరవంగా ఉండాల్సిందే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆఫీసర్లందరికీ చెప్తా ఉన్నా. చాలా మంది అలుసుగా చూస్తా ఉన్నారు ఆటో డ్రైవర్ని. మాట్లాడితే ఆపుతారు, కొడతారు, తిడతారు. ఖబర్దార్, ఆటో డ్రైవర్ల మీద చేస్తే ఒప్పుకునేది లేదు. గౌరవంగా చూడాల్సిందే, వాళ్ళని నెత్తిన పెట్టుకోవాల్సిందే అనే సందర్భంగా చెప్తా ఉన్నా. అలాగే చాలా మంది అన్నదమ్ములు నా దగ్గరకు వచ్చి చెప్తారు, సార్ నెలాఖరు వస్తే ఆర్టీఓ వాళ్ళు వచ్చి టార్గెట్లు పెట్టినామని చెప్పి మా దగ్గర అంతా ఫైన్లు వేస్తా ఉన్నారు సార్, అన్నీ ఉన్నా పట్టుకొని వచ్చి ఫైన్ వేస్తా ఉన్నారు. ఆర్టీఓ మేడం గారు జాగ్రత్తగా చూసుకోవాలి, అనవసరంగా ఫీజులు కలెక్ట్ చేయొద్దు. మీరు టార్గెట్లు పెట్టుకొని జిల్లాలో వేరే జిల్లాలో ఎక్కడన్నా పెట్టుకొని సంపాదించుకోండి, కానీ మా ఆటో డ్రైవర్ల జోలికి వస్తే ఒప్పుకోను.
అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ పొద్దున్న నుంచి రాత్రి దాకా కుటుంబాన్ని వదిలిపెట్టి అటు ఇటు అటు ఇటు తిని, తినడానికి కూడా ఇంటికి పోకుండా ఆటోలోనే కూర్చొని తిని, లేకపోతే ఆ బండిలో కాస్త కోస్తో తిని సాయంకాలం దాకా చెమట పట్టేలాగా పనిచేస్తే మిగిలేది 500 రూపాయల కూలియా? ఇలాగా పనిచేసే ఆటో డ్రైవర్లు మనం వేధించడం సరైన పద్ధతేనా అని నేను అందరికీ చెప్తా. ఇది పద్ధతి కానే కాదని మాత్రం గట్టే. కూటమి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆటో డ్రైవర్లకు అందరికీ స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇక్కడ మొదలైంది గత ప్రభుత్వం ఏదో మీకు ఇచ్చినామని, మిమ్మల్ని రాజకీయంగా వాడుకుందామని, మీ ఓట్లు కొట్టేద్దామని మీకు ఇచ్చినామని చెప్పి 10,000 15,000 రూపాయలు జేబులో పెట్టి, గుర్తు చేసుకోండి, అత్యధికంగా పెట్రోల్ డీజిల్ రేట్లు దేశంలో ఎక్కడా లేనన్ని పెట్రోల్ డీజిల్ రేట్లు పెట్టి ఈ జోబులో ఇచ్చి ఈ జోబులోంచి పీక్కున్నది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. దాంతో పాటుగా పగలంతా పనిచేసి రాత్రికి ఒక చిన్న క్వార్టర్ కొడదా అయ్యా, 100 రూపాయలున్న క్వార్టర్ బాటిల్ని 250 రూపాయలకు చేసి ఈ జేబులో ఇచ్చింది ఈ జేబులో పీక్కున్నది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. చిన్న పెద్ద ఏ అవకాశం వచ్చినా ఏమన్నా అంటే నీకు 10,000 రూపాయలు ఇచ్చినాం, ఏమన్నా అంటే ఆటో డ్రైవర్లకు 10,000 ఇచ్చినామని చెప్పి మమ్మల్ని ఒళ్ళు గుల్ల చేశారు కదయ్యా. ఈ రోజు కూడా ప్రభుత్వం వచ్చింది, అన్ని ధరలను అదుపులో పెడతా ఉన్నాం. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటిదాకా మీరు ఎప్పుడన్నా చూశారా ధరలు తగ్గినాయి అనే విషయం ఎప్పుడన్నా చూశారా అని అడుగుతా ఉన్నా. 79 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు పప్పులైనా, ఉప్పులైనా, ఆయిల్ అయినా, డీజిల్ అయినా, పెట్రోల్ అయినా అన్ని రేట్లు తగ్గబోతా ఉన్నాయన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పన్ను తగ్గిస్తా ఉన్నాం. 20%, 28% ఉన్న పన్నుని ఈరోజు 5%కి తగ్గించి ఆ డబ్బులు పేదవాడి చేతిలోకి పోయేలాగా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మార్కెట్లో పోయి ఏ వస్తువు కన్నా కొనండి, సోపు కొనండి, షాంపూ కొనండి, కొబ్బరి నూనె కొనండి, అది కొనండి, ఇది కొనండి, ఏది కొన్నా పన్ను తక్కువ, వస్తువుల ధరలు తగ్గుతా ఉన్నాయి. మీ బిడ్డల కోసం పుస్తకాలు కొనండి, పెన్నులు కొనండి, సైకిళ్ళు కొనండి, దానికి పన్నే లేకుండా చేయబోతా ఉన్నా. ఇవన్నీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకోవడానికి, ఇవన్నీ కూడా మిమ్మల్ని సంతోష పెట్టడానికి, ఇవన్నీ కూడా మీరు మీ కుటుంబాలతో సంతోషంగా గడపడానికి. తమ్ముళ్ళు, నేను ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే రోజులు మంచి రోజులు. ఇక్కడతో మొదలైంది. ఇంకా పెట్టే ప్రతి అడుగు కూడా కూటమి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇక్కడ అద్భుతాలు జరగబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రం ముందుకెళ్ళబోతా ఉంది. అదే సందర్భంలో ఆదోని కూడా పెరగాలి. నా ఆదోని గొప్పది, నా ఆదోనికి పూర్వ వైభవం రావాలా. ఒకప్పుడు ఫ్యాక్టరీలు